పూర్వం ఓ భయంకరమైన అడవి ఉన్నది. ఆ అడవి ఓంకార క్షేత్రం దగ్గర ఉన్న నర్మదా నదీ తీరంలో ఉన్న అరణ్యం. ఈ నర్మదారణ్యంలో ఒకవైపేమో ఓంకారం వైపు ఉన్నటువంటి ప్రాంతం, ఓంకారం దాటి అవతలకి వెడితే ఆ ప్రాంతాన్ని వేరే రాజులు పరిపాలించేవారు. అప్పట్లో చిన్న చిన్న ముక్కలు చేసుకున్నారు వాళ్ళు. అలా ఎవరి సామ్రాజ్యం వాళ్ళది. ఒకసారి ఈ ఓంకార క్షేత్రం దగ్గర ఉన్నటువంటి అరణ్యాల్లో దొంగల గుంపు చేరారు. దాదాపు ఒక రెండు మూడు వందల మంది దొంగలు వాళ్ళు, భయంకరులు వాళ్ళు, క్రూరులు. అడవిలో మకాం పెట్టి అరణ్య మార్గం నుంచి వెళ్ళేటటువంటి బాటసారుల మీద పడి వాళ్ళని చంపి బంగారం అవి దోచుకుపోయేవారు. ఆడవాళ్ళు దొరికితే ఇక మానభంగాలే, చంపేయడమే. మగవాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేసేవారు. కొన్ని వందల మందిని, వేల మందిని చంపారు ఆ పాపాత్ములు. ఎంతో మందిని దోచుకున్నారు. వాళ్ళ బారిన పడిన స్త్రీలకి దిక్కు ముక్కు లేకుండా అయిపోయింది. చివరికి ఈ విషయం ఆ ఓంకార క్షేత్ర అరణ్య ప్రాంతాల దగ్గర ఉన్న మహారాజు గారి చివరి పడింది. ఎవరో దుర్మార్గులు అరణ్యంలో మకాం పెట్టారు. దాదాపు మూడు వందల మంది ఉన్నారట దొంగలు, క్రూరులు, ఆయుధాలు ధరించారు, ఎంతోమందిని చంపుతున్నారు, దోచుకుంటున్నారని రాజుగారిని చివరి పడగానే రాజుగారు ఏం చేశాడు, ఓ స్పెషల్ కమాండోస్ని పంపాడు. ప్రత్యేకమైన సుశిక్షితులైన భటులను పంపాడు. ఆ భటులు ఎటువంటి వాళ్ళు, ఒక్కొక్కడు పది మందిని చంపగలడు. అటువంటి వాళ్ళు కొంతమందిని పంపుతున్నాడని రాజుగారు ఈ దొంగలకు తెలిసిపోయిందండి. వాళ్ళకి దొంగలకు కొంచెం భయం వేసింది. సామాన్యులైతే ఎదుర్కొంటాం, రాజుగారు పంపే ఈ ప్రత్యేక సైనికులు, సాయుధ సైనికులతో యుద్ధం చేయలేం, వాళ్ళు ఎవరినైనా నరికి పారేస్తారు, కాబట్టి ఇంక ఈ అరణ్యంలో మనం ఉండొద్దు, చివరిసారిగా ఈ అడవిలో ఒక దొంగతనం చేసేసి ఓ గట్టి పెళ్లి గుంపును దోచుకుని, అందులో మాఘమాసంలేండి, ఎలాగో మాఘమాసం వస్తుంది, పైగా ఏ డొల్లు కత్తెర నిజమైన కత్తెరలు లేవు, ఏ విధమైనటువంటి ఆటంకాలు లేవు, మూఢాలు లేవు, ముహూర్తాలు ఉన్నాయి. ఈ సమయంలో ఇటుగా వెడుతున్న ఒక పెళ్లి గుంపును దోచుకుందాం, అది కూడా బాగా డబ్బున్న వాళ్ళని దోచుకుందాం. ఈ దోచుకున్న డబ్బుతో నర్మద దాటి అవతల ఒడ్డుకి వెళ్ళిపోదాం. ఆవలి ఒడ్డున వేరే రాజుగారు ఉన్నారు కనుక ఈ రాజుగారి పెత్తనం అక్కడ ఉండదు కనుక మనం ఈ డబ్బుతో అక్కడికి పోతే హాయిగా సుఖంగా ఉండొచ్చు. ఇంకా తర్వాత దొంగతనాలు మానేసి ఆ డబ్బుతో సుఖంగా వ్యాపారం చేసుకుంటూ కూర్చుందాం అనుకున్నారు వాళ్ళు. అప్పట్లో అందరూ సంస్కృతంలో మాట్లాడేవారు కదా, అందుకని ఈ దొంగలు ఏమనుకున్నారు, ఈసారి ఏదో రకంగా మనం ఏం చేద్దాం, దొంగతనం చేద్దాం, ఆ దొంగతనంతో వచ్చిన బంగారాన్ని అపహరిద్దాం. దాన్ని వాళ్ళు ఎలా అన్నారో చెబుదాం. వనే చరామహ వసుచాహరామహ నదీంతరామహ నభయం స్మరామహ.
వాళ్ళు అనుకున్నవి నాలుగు పదాలు. వనే చరామహ, ఈ అడవి యందు తిరుగుదాం. ఎవడన్నా వస్తే ఏం చేద్దాం? వసుచ ఆహరామహ, బంగారాన్ని హరిద్దాం, దొంగతనం చేద్దాం. ఆ తర్వాత ఏం చేద్దాం? నదీం తరామహ, నదిని దాటుదాం. నదిని దాటితే అవతల వేరే రాజు ఉంటాడు కదా, అప్పుడు నా భయం స్మరామహ, మనం భయం తలుచుకోకర్లా, అంటే మనకు భయం ఉండదు. నది దాటి అవతల ఒడ్డు కడితే ఇక మనం సుఖంగా ఉండొచ్చు, నిర్భయంగా ఉండొచ్చు అనుకున్నారు. ఇలా అనుకున్న కాసేపటికే అటుగా పెళ్లి గుంపు వచ్చింది. వీళ్ళంటే మూడు వందల మంది ఉన్నారు, వచ్చిన వాడు యాభై అరవై మంది ఉన్నారులేండి. అందులో కొందరు ఆడవాళ్ళు వాళ్ళ మెడ నిండా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నగలు వేసేసుకున్నారు ఏకంగా. ఒక్క నగైనా గుడి బడికి ఇస్తే బాగుండు, మళ్ళీ ఇంకోటి నడుక్కోకర్లేదు. అలా నగలు వేసేసుకుని చేతులు గాజులు వేసుకుని ముక్కు పుడక పెట్టుకుని ఉన్నారు, ఓ టీవీగా ఉన్నారు. ఓ వీళ్ళెవడో మంచి కోటీశ్వరులరా, మంచి బేరం తగిలింది అనుకుని ఈ దొంగలు పొలోమని ఆ పెళ్లి గుంపు మీద పడ్డారు. వీళ్ళకి పోయే కాలం వచ్చి ఆ పెళ్లి గుంపు మీద పడ్డారు. నిజానికి వాళ్ళు పెళ్లివారు కాదు, ఆడవేషం మగవేషం వేసుకున్న రాజభటులు వాళ్ళు. ఊరికే చీరలు కట్టుకున్నారు తప్ప, ఆ నగలు గిల్టు నగలు వేసుకున్నారు తప్ప, వాళ్ళు రాజుగారు పంపగా వచ్చిన ప్రత్యేక సుశిక్షితులైన సైనికులు వాళ్ళు. ఇంగ్లీష్లో స్పెషల్ కమాండోస్. వాళ్ళు రావడంతో దొంగలు వస్తుంటే చీరలు తీసి పారేశారు. లోపల చూస్తే భటుల యొక్క డ్రెస్ అన్నమాట, భటుల దుస్తులు. వాళ్ళు వరల్లో కత్తులు ఉన్నాయి, కత్తులు చూసి మీదకి దాడి చేశారు. పావు గంటలో మూడు వందల మందిని నరికి పారేశారు. చెప్పాను కదా వాళ్ళు హేమా హేమీలని, మొత్తం దొంగలంతా చచ్చిపోయారు. దాంతో ఆ అడవిలో ఉన్న పీడ పోయింది. ఈ పాపాత్ములు ఎంతో మంది ఆడవాళ్ళని మానభంగం చేసిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, ఎంతో మంది పెళ్లివారిని ఆ మార్గం గుండా వెళ్ళిన వాళ్ళని చంపేశారు కదా. ఆ చంపడం వల్ల ఈ పాపాత్ములు చావగానే వీళ్ళ ఆత్మల్ని తీసుకుపోవటానికి యమకింకరులు వచ్చారు. పరమ పాపాత్ముల ప్రాణం తీసుకుపోవటానికి యమకింకరులు వస్తారు. ఒక్కొక్క దొంగాడు ఆత్మని తీసుకుపోవడానికి ముగ్గురు ముగ్గురు చొప్పున యమకింకరులు వచ్చారు. ఆ యమకింకరులు ఎలా ఉంటారో తెలుసా? భయంకరాకారులు, రోషనిష్ఠూతులం ఘనపీనోష్ఠ వికార వక్త్ర విలసద్గర్వేక్షణోపేతులం జన సంత్రాసకరోద్యతాయత సుపాశశ్రేణికా హేతులం హనన వ్యాప్తి విభీతులం మువుర ఆత్మానేతలం దోతలం అని భాగవతంలో అంటారు. ముగ్గురు కనపడతారు యమకింకరులు. వాళ్ళు ముగ్గురు ఆత్మానేతలు. ఆనేతృ శబ్దమునకు పట్టుకొని పోవాడు. ఆత్మానేత అంటే ప్రాణములను పట్టుకుపోతారన్నమాట. అటువంటి దోతల పెదవులు భయంకరంగా ఎంతంత లావుగా ఉంటాయి, నల్లగా ఉంటారు, ఎర్రగా ఉంటాయి వాళ్ళ కళ్ళు, ఎంతంత లావు కనుబొమ్మలతో, పెద్ద పెద్ద మీసాలతో, ఏతాకుల్లాగా ముళ్ళల్లా ఉన్న జుట్టుతో ఉన్నారట వాళ్ళు. అటువంటి యమకింకరులు వచ్చి ఈ దొంగల ప్రాణాలు తీయబోతూ ఉంటే, ఆ ప్రాణములను యాతనా శరీరంలో ప్రవేశపెట్టబోతూ ఉంటే అప్పుడు తమాషా జరిగింది.
యమకింకర్లు మన ప్రాణం ఏం చేస్తారు? గేలం వేసి చేపను ఎలా పట్టుకుంటామో అలాగా ఓ పెద్ద సన్నని తాడు వేస్తారు. ఆ తాడు వచ్చి ప్రాణానికి తగులుకుంటుంది. అప్పుడు ఆ ప్రాణం తీసి ఒక శరీరంలో ప్రవేశపెడతారు. ఆ శరీరముని యాతనా శరీరము అంటారు. ఇప్పుడు యమకింకర్లు ఏం చేశారు? తాడు వేసి ఆ ప్రాణాలు లాగి యాతనా శరీరంలో ప్రవేశపెట్టబోతూ ఉండగా టక్కన విష్ణుదూతలు వచ్చారు. వచ్చి ఈ యమపాశాలను కత్తిరించేశారు. వీళ్ళ ప్రాణాలని వైష్ణవ శరీరంలో ప్రవేశపెట్టారు, దివ్య శరీరాల్లో ప్రవేశపెట్టారు. అంటే నరకానికి పోవలసిన వాళ్ళని వైకుంఠానికి పట్టుకుపోవడానికి వచ్చారన్నమాట వాళ్ళు. దాంతో యమకింకర్లు కంగారు వచ్చింది. ఇదేమిటండి, మీరెవరు మాతో యుద్ధానికి వచ్చినట్టుగా ఉన్నారు, ఈ పాపాత్ములు చేసిన పాపాలన్నీ నీకు ఒక్కొక్కడు కొన్ని వేల మందిని చంపాడు, స్త్రీలను పాడు చేసిన వాళ్ళు, బంగారం అపహరించినటువంటి వాళ్ళు, నిత్యం మద్యపానం చేసిన వాళ్ళు, ఆఖరికి గోమాంసం కూడా తిన్నవాళ్ళు, ఇటువంటి పాపాత్ములను మేము యమలోకానికి తీసుకుపోయి శిక్ష వెయ్యాలి. అలా శిక్షిద్దామనుకున్న సమయంలో మీరొచ్చి వీళ్ళని రక్షించి వైకుంఠానికి పట్టుకుపోతున్నారు ఏమిటంటే, అప్పుడు వాళ్ళు నవ్వి, వీళ్ళు నిజంగా పరమ పాపాత్ములే, వీళ్ళంతా నరకానికి వెళ్ళవలసిన వాళ్ళే, కానీ ఇప్పుడు ప్రస్తుతం మాత్రం వీళ్ళు పాపాత్ములు కాదు, వైకుంఠానికి వెళ్ళవలసినంత పుణ్యం చేశారు అనగానే, ఏం చేశారండి బాబు మాకు తెలియకుండా అన్నారు వాళ్ళు. వీళ్ళు చచ్చే ముందు నాలుగు సార్లు రామహ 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 అన్నారు. నాలుగు సార్లు చచ్చే ముందు రామ అనడం వల్ల వీళ్ళ పాపాలు పోయి వైకుంఠానికి పోతున్నారు అనగానే, అదేంటండి రామరామ మేమెప్పుడు అన్నాం, వాళ్ళు ఎప్పుడు రామ అనలేదే అంటే అన్నారు నాయన, వనే చరామహ, వనియందు ఆ అడవి యందు తిరుగుదాము. అందులో చరామహ అనే క్రియాపదం, చరామహ అంటే తిరుగుదాం, కానీ తెలియకుండా అందులో ఏముంది? రామహ. వసుచ ఆహరామహ, బంగారం దొంగతనం చేద్దాం, అందులో ఆహరామహ అంటే దొంగతనం చేద్దాం అని అర్థం, కానీ అందులో కూడా రామహ ఉంది. నదీం తరామహ, నదిని దాటుదాం, ఆ తరామహ అనే క్రియాపదంలో రామహ ఉంది. నా భయం స్మరామహ, ఆ తర్వాత భయమును పొందాం, అందులో మళ్ళీ స్మరామహలో కూడా రామ ఉంది. ఈ విధంగా వాళ్ళకి తెలియకుండానే క్రియాపదం వంకతో అయినా నాలుగు సార్లు రామ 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 అన్నారు. తర్వాత మీ చేతిలో, ఈ ఇక్కడున్న భటుల చేతిలో చచ్చారు. ఇందువల్ల వాళ్ళ పాపాలు తుడిచిపెట్టుకుపోయాయి, వాళ్ళు వైకుంఠానికి వస్తారన్నాడు. చూసారా, తెలిసి కాని తెలియక కాని భగవన్నామం చేస్తే అంత పుణ్యం. భగవన్నామం నిప్పు లాంటిది. నిప్పు తెలిసి తొక్కినా తెలియక తొక్కినా కాలుతుందా లేదా? అలాగే భగవన్నామం కూడా అంతే. తెలిసి కాని తెలియక కాని భయంతో కాని భక్తితో కాని ఎలా చేసినా చాలట. అందుకే అన్నాడు, బాంధవముననైన పగనైన వగనైన ప్రీతినైన ప్రాణభీతినైనా బంధుత్వంతో అయినా, బాధతో అయినా, శత్రుత్వంతో అయినా, ప్రేమతో అయినా, ప్రాణాలు పోతాయనే భయంతో అయినా ఒక్కసారి భగవంతుడు తలుచుకుంటే ఆ ఫలితం మాత్రం ఉంటుంది. దొంగలకి అటువంటి వాళ్ళకే మోక్షం వస్తే, మీలాంటి పుణ్యాత్ములు గుడి బడి చేస్తున్నప్పుడల్లా, లేక ఏదన్నా ఒక ధర్మకార్యం చేస్తున్నప్పుడల్లా, తింటున్నా, తాగుతున్నా, తిరుగుతున్నా, పడుకున్నా, నిద్రపోతున్నా, సర్వకాల సర్వావస్థలలో రామ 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 అంటూ ఉంటే మీ రోమరోమము రామమయమైపోతే ఇక మీకు ఎక్కడుంటుంది పాపం, ఇంక మీకు ఎందుకు ఉంటుంది నరకం, మీకు శుభములే కలుగుతాయి. కాబట్టి అలా శుభాలు పొందండి.